Hello dear friends, చాలా మందికి ప్రతి విషయంలో భయం వేస్తూ ఉంటుంది. డబ్బు కోరుకోవాలంటే కూడా ఆ డబ్బును చూడంగానే మనసులో భయం వేస్తుంది. ఎందుకు దొంగలు పడతారేమో, లేక ఇంత డబ్బు నీ దగ్గర ఎక్కడి నుంచి వచ్చిందని అడుగుతారేమో, ఇది దొంగ డబ్బు అంటారేమో, లెక్కలు అడుగుతారేమో, ఏం చేయాలి అప్పుడు అని చాలా సందేహాలు ఉంటాయి చాలా మంది. ఒక స్టేజ్ మీద మాట్లాడాలంటే భయం, నలుగురిలో ఒకటి ప్రసంగించాలన్నా భయం, అన్నిటికీ భయపడిపోతుంటారు. ఒక నైటు ఒక చోటకి వెళ్ళాలంటే భయపడిపోతుంటారు. ఈ భయాన్ని అధిగమించడం ఎట్లా? ఒక జాబ్ లో ఇంటర్వ్యూ కోరుకోవటం కూడా ఆ ఇంటర్వ్యూలో సమాధానం చెప్పడానికి భయపడిపోతూ ఉంటారు. అప్పుడు ఉద్యోగం ఎట్లా ఇస్తారు? ఇట్లా అనేక భయాల నుంచి విముక్తి పొందటానికి ఎలా కోరుకోవాలి, ఆ భయాన్ని ఎలా తీసేయాలనేది ఈరోజు తెలుసుకుందాం. ముందుగా క్లాసెస్ గురించి తెలుసుకుంటే, మనం ప్రతి నెల ఒకటో తారీఖు నుంచి ఐదో తారీఖు దాకా ఆన్లైన్ మెడిటేషన్ క్లాసెస్ కండక్ట్ చేస్తూ ఉంటాం. అట్లాగే అక్టోబర్ ఒకటో తారీఖు నుంచి అక్టోబర్ ఐదో తారీఖు దాకా మనం ప్రపంచవ్యాప్తంగా ఎక్కడున్నా సరే మీ ఇంట్లోనే ఉండి early morning five to six ప్రతిరోజు ఐదు రోజుల పాటు రోజుకు సబ్జెక్ట్ చొప్పున ఈ ఆన్లైన్లో ఈ లా ఆఫ్ అట్రాక్షన్ గురించి, ఈ యొక్క అప్పుల బాధల గురించి బయటపడటం గురించి, మానసిక సమస్యల నుంచి, నెగిటివ్స్ నుంచి బయటపడటం గురించి, ఏంజల్స్ తో ఎట్లా కోరుకోవాలి, విశ్వాన్ని అద్భుతంగా ఎట్లా విజువలైజేషన్ చేసుకోవాలి, మనలో పెరిగిపోయినటువంటి ఆ నెగిటివ్ అనే దాన్ని ఎట్లా శుద్ధి చేసుకోవాలి, ఇంకా అడ్డు తగులుతున్న వాటిని ఎట్లా వదిలించుకోవాలి, జాబ్ రావట్లేదు లేకపోతే అనేక మానసిక సమస్యలు వీటన్నిటికీ ఆ నెగిటివ్స్ అనేవి పెద్ద కొండలాగా ఇబ్బంది పడుతూ ఉంటాయి. వాటన్నిటి నుంచి రిమూవ్ చెంది కొత్త జీవితాన్ని ఇంకా రాకెట్లకు దూసుకుపోయేలాగా ఒక మంచి జాబ్ కోరుకునేలాగా, ఇంకా అనేక రకాలుగా మ్యారేజ్ విషయాల్లో ఇంకా సమస్యలు ఉంటాయి అనారోగ్యపరంగా, వీటన్నిటికీ ఎలా చెప్పుకోవాలి, వాటన్నిటి నుంచి ఎట్లా బయటపడాలనేది ఆన్లైన్ క్లాసెస్ ఐదు రోజులు ఉంటాయి. ఇంట్రెస్ట్ ఉన్నవాడు ఇది ముందే ఎన్రోల్ చేసుకోవాలి. ఈ నెలాఖరికి జూమ్ లింక్స్ పంపించడం జరుగుతుంది. ఇంకా మనం హైదరాబాద్ లో అక్టోబర్ పన్నెండో తారీఖున most advanced business class conduct చేస్తున్నాం. అంటే ఇతరుల కంటే భిన్నంగా ఎదగాలి, మంచి జాబ్ కోరుకోవాలి, ఒక కంపెనీకి సీఈఓ కావాలి, ఒక సెలబ్రిటీ కావాలి, ఒక బిజినెస్ మ్యాన్ గా బిజినెస్ ఉమెన్ గా అనేక మందికి ఎంప్లాయ్మెంట్ ఇవ్వాలి. మనలోని అంతులేని జ్ఞానాన్ని వెలికి తీసి ప్రపంచంలో మనం ఎంత గొప్పవాళ్ళం అవుతామో అది ఎలా ప్రపంచంలో పంపించాలి, విశ్వాన్ని ఎలా అడగాలి, అలాంటి జ్ఞానాన్ని వెలికి తీసి గొప్పవాళ్ళు అయిన వాళ్ళు ఎవరున్నారు, డిఫరెంట్ గా ఇతరుల కంటే భిన్నంగా అద్భుతంగా మనం ప్రజెంటేషన్ ఎట్లా ఇవ్వాలి, ఇలా అనేక విషయాలు పెద్ద మొత్తంలో కోరుకోవటం, ఒక హౌస్ గాని టాలెంట్ అంతా వెలికి తీసేలాగా, ఆ అడ్డు తగులుతున్న నెగిటివ్ అనే ఆ కొండని శుద్ధి చేసుకునేలాగా ఒక్కొక్కరితో విడిగా మాట్లాడి రెమెడీస్ ఇచ్చి లాస్ట్ లో హీలింగ్ ప్రేయర్ కూడా నెగిటివ్స్ పోవడానికి ఉంటుంది. ఈ అవకాశాన్ని వినియోగించుకోవాలనుకున్న వాడు ఈ అక్టోబర్ పన్నెండవ తారీఖు ఆదివారం జరిగే క్లాస్కి హైదరాబాద్లో ముందుగా బుక్ చేసుకోవాలి. విజయవాడలో అక్టోబర్ పంతొమ్మిదవ తారీఖున ఆదివారం నాడు most advanced special class conduct చేస్తున్నాం. విజయవాడ ఇంట్రెస్ట్ ఉన్నవాడు విజయవాడకి ముందుగా బుక్ చేసుకోవాలి. అంటే మనం పర్సనల్ క్లాసెస్ కూడా కండక్ట్ చేస్తుంటాం, వన్ టు వన్, మ్యారేజ్ కోసం, బిజినెస్ కోసం, ఇంకా అనేక పర్సనల్ విషయాలు చాలా మందికి ఉంటాయి. ఆ కుటుంబం కుటుంబం కూడా అనేక మంది కలిసి ఒక క్లాస్ కింద తీసుకుంటారు, వన్ బై వన్ కూడా తీసుకుంటారు. మీకు ఇంట్రెస్ట్ని బట్టి, మీకు ఉన్న ప్రాబ్లమ్స్ బట్టి మీరు మాట్లాడి గురువు ద్వారా కింద స్క్రోల్ అవుతున్న నెంబర్లో ముందుగా అపాయింట్మెంట్ తీసుకోవాలి. వీడియో కాల్ ద్వారా కూడా ఉంటుంది. Business class and personal class. చాలా దూరంలో ఉన్న వాళ్ళు డైరెక్ట్ గా ఆఫీస్కి రాలేరు కాబట్టి వీడియో కాల్ ద్వారా కూడా వాళ్ళ క్లాస్ చెప్పడం జరుగుతుంది. మీకు ఎలా ఇంట్రెస్ట్ ఉంటే అట్లా మీరు ఇవన్నీ కూడా ఉపయోగించుకోండి. సబ్జెక్ట్లోకి వెళ్ళిపోతే ప్రతి చిన్న విషయానికి భయపడిపోతూ ఉంటారు. అంటే ఒకరి ముందు మాట్లాడాలంటే కూడా గొంతు పెగలదు వాళ్ళకి. కారణం ఏంటి? వాళ్ళు పెరిగిన వాతావరణం, సబ్ కాన్షియస్ మనసులో ఆ భయాన్ని నాటేసి చిన్నప్పటి నుంచి ప్రతి విషయంలో భయపడుతూ ఉంటారు. ఒక ఇంటర్వ్యూకి వెళ్ళి ఆ ఇంటర్వ్యూలో అక్కడ వాళ్ళంతా ఇంటర్వ్యూ చేసేవాళ్ళ ముందు మాట్లాడాలంటే చాలా మందికి వాయిస్ రాదు. మరి ఉద్యోగం ఎవరిస్తారు? మీ టాలెంట్, మీ తెలివితేటల ద్వారా మాత్రమే వాళ్ళు ఉద్యోగం ఇస్తారు. మీరు అత్యద్భుతంగా మాట్లాడి వాళ్ళని ఇంప్రెస్ చేస్తే తప్ప ఈ కంపెనీకి ఇతను పనికిరాడు, ఏం పనికిరాదని చెప్పి ఏం మాట్లాడకుండా పంపించేస్తారు. సో మన టాలెంట్ని వెలికి తీయమని, మనలోని గొప్ప శక్తిని విశ్వశక్తిలోకి పంపించమని, ఆ జ్ఞానాన్ని దాన్ని ప్రపంచంలో ప్రదర్శించేలాగా అద్భుతంగా ఎలా మాట్లాడాలి, ఆ భయం తాలూకు ఆ పనులే చేయాలి. ఏ పనైతే మనం చేయటానికి భయపడుతున్నామో ఆ పని మీలాగా మరెవ్వరూ చేయలేరు అంటూ అద్భుతంగా మనలోని దైవశక్తిని, అంటే మనల్ని సృష్టించిన మన ఆత్మకి మనల్ని గొప్పగా పునఃసృష్టి చేయడం తెలుసు. ప్రతి పదకొండు నెలలకోసారి మనల్ని తిరిగి పునఃసృష్టి చేస్తుంది. అప్పటి వరకు మనం ఏం కావాలో, ఎలా ఉండాలో, ఈ ప్రపంచంలో ఎలా జీవించాలో ఆ టాలెంట్ ని ఒక బిజినెస్ మీద ఒక హీరోగా, హీరోయిన్ గా, లేదా డాక్టర్ గా, ఇంకా అనేక రకాలుగా మీకున్నటువంటి ఆ ఇష్టాన్ని ఎందులో అయితే రాణిస్తారో, ఏదైతే మీకు ఇష్టమో దానికి భయపడుతుంటే అదే చేయాలి. ఆ భయాన్ని తీసేయమని మనలోని దైవశక్తితో చాలా ప్రేమగా అడగాలి. నాలోని మహోన్నతమైన శక్తి నన్ను నీ రక్షణలో ప్రతిరోజు నడిపిస్తున్నావు, నన్ను సృష్టించిన నీకు తిరిగి నన్ను గొప్పగా అవసరమైన ప్రతి చోట అత్యద్భుతంగా నా యొక్క జ్ఞానాన్ని వెలికి తీసి అక్కడ ప్రజెంటేషన్ ఇచ్చేలాగా, మాట్లాడేలాగా, స్టేజ్ ఫియర్ లేకుండా నువ్వే నన్ను తిరిగి పునఃసృష్టి చేస్తావు. నేను అనేక మంది ఇన్స్పిరేషన్ గా నిలిచేలాగా నువ్వే నాకు అంత గొప్ప ధైర్యాన్ని, శక్తిని, అద్భుతమైన మాట తీరుని, జ్ఞానాన్ని ఇస్తావు. నేను నమ్ముతున్నాను. Thank you so much. I'm sorry, please forgive me, thank you, I love you అంటూ మళ్ళీ మళ్ళీ I'm sorry కనీసం లెవెన్ టైమ్స్ చెప్పాలి.
ఇది ఇంటర్వ్యూలో సక్సెస్ అవటానికి అనంత విశ్వశక్తిని ప్రతి రాత్రి నిద్రపోయేటప్పుడు విజువలైజేషన్ అడగాలి. నేను ఆ కంపెనీకి సీఈఓ కావాలి, లేకపోతే మీరు చదువుతున్నటువంటి ఆ దాంట్లో ర్యాంక్ రావాలి, ఫస్ట్ ర్యాంక్. ఆ భయం పోయి మెమరీలో ఆ చదివిన అన్ని గుర్తుండాలి. గుర్తుండేలాగా అలా చేసినందుకు నాలోని దైవశక్తికి నా కృతజ్ఞతలు అంటూ ప్రతి రాత్రి విజువలైజేషన్ లో ఆ గొప్పగా విజయాన్ని సాధించిన దాన్ని మీరు చక్కగా చూడాలి ప్రశాంతంగా. ఇక్కడ భయం పోవాలంటే భయం ప్లేస్ లో మీరేం నాటాలి? ప్రశాంతత నాటాలి. ఆ టెన్షన్ తీసేసేయాలి. ఎంతో ప్రశాంతంగా ఉంది మీకు ఆ పరిస్థితి, చాలా హాయిగా రిలాక్స్ గా ఉంది. మా మనసుని అంత రిలాక్స్ గా ఉంచాలి. చాలా మంది ఏం చేస్తుంటారు, అమెరికాలో ఒక స్టేజ్ మీద పాడటానికి ఒక అమ్మాయికి అవకాశం వచ్చింది. అమ్మాయి స్టేజ్ మీద పాటల పాటలు పాడాలంటే ఇష్టం. అంటే ఎక్కువగా అమెరికాలో స్టేజ్ షోలు ఇచ్చేటువంటి అమ్మాయిలు వాళ్ళే ఆ మ్యూజిక్ కంపోజ్ చేసుకుంటారు, వేరే ఒక టీం ద్వారా వాళ్ళు పాటలు పాడుతుంటారు. అదొక వృత్తి కింద ఎన్నుకుంటారు. సో ఆ వృత్తి అంటే అమ్మాయికి ఇష్టం, కానీ భయం వేస్తుంది. చూడటానికి అందంగా ఉంటుంది, బాగుంటుంది, కానీ భయం అనేది ఉంది, స్టేజ్ ఫియర్ అని ఉంది. అది అధిగమించడానికి గురువు ద్వారా క్లాస్ నేర్చుకున్నప్పుడు ఆ గురువు చెప్పిన ఆ అద్భుతమైన జ్ఞానాన్ని వంట పట్టించుకుని ప్రతి రాత్రి కూడా తాను అద్భుతంగా డాన్స్ చేస్తూ ఆ వాయిస్తో పాటలు పాడుతున్నప్పుడు చుట్టూ ఉన్న జనాలంతా కూడా కేరింతలతో ఆ మనీ డాలర్లు విసురుతున్నట్టు, లాస్ట్ లో తనని అద్భుతంగా సన్మానిస్తున్నట్టు, మరొక షోకి మీరు రావాలి అని అడుగుతున్నట్టు, అదే పదే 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 అది లే లైవ్ లో తను చూసేలాగా ఆ విజువలైజేషన్ లో చూపించమన్నప్పుడు ప్రతి రాత్రి అదే చేస్తూ వచ్చింది. కొద్ది రెండు వారాల్లోనే ఆమె షో స్టేజ్ మీద ప్రదర్శించే టైం దగ్గర పడింది. ఆ టయానికి ఇంకా గాఢంగా ఎక్కువ సమయం కేటాయిస్తూ వాళ్ళంతా సన్మానిస్తున్నట్టు, వేలలు వేస్తున్నట్టు, డబ్బులు విసురుతున్నట్టు, లాస్ట్ లో తనని ప్రత్యేకంగా సన్మానిస్తున్నట్టు, మరొక షోకి నువ్వు రా మీరు రావాలి అని అంటున్నట్టు, అభిమానులు సంతకాలు చేయించుకుంటున్నట్టు బుక్స్ మీద ఇంకా వాళ్ళు రకరకాలుగా ఆ అభిమానాన్ని చూపిస్తూ ఉంటారు. అదంతా ప్లే చేస్తూ ఉంది. కరెక్ట్ గా రెండు వారాల తర్వాత ఆ స్టేజ్ మీద తను డిఫరెంట్ గా రెడీ అయ్యి, ఆకర్షణీయంగా రెడీ అయ్యి, ఇక్కడ భయం పోవాలంటే ఒక వ్యక్తి అందంగా తయారవ్వాలి ఫస్ట్. అంటే ఈ అందం ఏం చేస్తుంది? ఆత్మవిశ్వాసాన్ని రెట్టింపు చేస్తుంది. ఎలా పడితే అలా ఉంటే ఏమవుతుంది? మనకు మనమే నచ్చట్లేదు. అద్దంలో చూసుకున్నప్పుడు మీకు మీరంటే ముచ్చటయ్యాలి. అప్పుడు ఆత్మ ఏం చేస్తుంది? మరింత అందాన్ని రెట్టింపు చేస్తుంది. చాలా మంది విమర్శిస్తూ ఉంటారు అద్దంలో వాళ్ళని వాళ్ళు విమర్శిస్తుంటారు, ఏంటి జీవితం అని. అది ఎప్పుడు కూడా చాలా ప్రమాదకరం. మీరంటే మీకే ఇష్టం లేకపోతే ఆ ఆత్మస్థైర్యం ఎక్కడి నుంచి వస్తుంది? మీరు ఎంత బాగా రెడీ అవుతారో అంత ముచ్చట అనిపిస్తుంది మీకు. ఆ ముచ్చట ఇష్టం ఏం చేస్తుంది? ప్రతి రంగంలో రాణించేలా చేస్తుంది. అట్లా అందంగా రెడీ అయిన ఆమె ఆ స్టేజ్ మీదకి వెళ్ళేసరికి అందరూ వేలలు వేస్తూ పొగట్టం మొదలు పెట్టారు ఆ అందానికి.
వాయిస్ కూడా చాలా బాగున్నట్టు పాటలు పాడుతున్నట్టు ఇవన్నీ విజువలైజేషన్ చేసి ఆమె ఏదైతే విజువలైజేషన్ చేసిందో సేమ్ యాజ్ it is గా స్టేజ్ మీద అద్భుతంగా రాణించింది. ఆ షో షో చాలా పెద్ద మొత్తంలో మనీని రప్పించేలా చేసింది మొదటి షోని. అంతకుముందు తను ప్రతి షోకి భయపడిపోయేది, ఆ ఊహ వస్తేనే భయం వేసేది, కానీ అలా చేయటం ఇష్టం. ఈ భయాన్ని ప్రారదోరేలాగా గురువు చెప్పినటువంటి ఆ యొక్క క్షమాపణ మనలోని దైవశక్తికి ఆ భయాన్ని తీసేస్తామని నేను నమ్ముతున్నాను. నాలో ఉన్న మహోన్నతమైన శక్తి నన్ను సృష్టించిన నీకు, నేను ఆ స్టేజ్ మీద పాటలు పాడాలి, జనమంతా కూడా కేరింతలతో నన్ను ప్రశంసించాలి, సన్మానించాలి, నువ్వు ఆ విధంగా నన్ను పునఃసృష్టి చేస్తావు, నిన్ను నేను నమ్ముతున్నాను. నన్ను సృష్టించిన నాలోని గొప్ప మేధస్సు తిరిగి నన్ను అంత అద్భుతంగా పునఃసృష్టి చేయటం నీకు తెలుసు. నీ పట్ల నేను తెలిసి తెలియక ఏమైనా పొరపాట్లు చేసినట్లయితే క్షమాపణ చెప్తున్నాను. I'm sorry, please forgive me, thank you, I love you అని చెప్పినప్పుడు పదే పదే పదిహేను రోజుల పాటు రెండు వారాలు చెప్పిన తర్వాత సబ్ కాన్షియస్ మనసు అంతులేని శక్తిని, ధైర్యాన్ని ఇచ్చింది. అక్కడ ఆ షో అద్భుతంగా విజయవంతమైంది. ఇక్కడ ఒక ఇంటర్వ్యూలోనే కాదు, ఒక స్టేజ్ మీద ప్రసంగించడానికి, పాట పాడడానికే కాదు, మీరు ఏ రంగంలో రాణించాలో, ఒక కంపెనీకి సీఈఓ అవ్వాలంటే ఆ కంపెనీలో ఉన్న ప్రొడక్ట్ అంతా కూడా ఆ టీం చేత నడిపించి బాగా సేల్ అయ్యేలాగా ఆ మీటింగ్లు పెట్టడం, వాళ్ళలో ఆత్మస్థైర్యాన్ని నింపటం, వాళ్ళు ఆ టీంలో ఆ టీం పరంగా వాడు ఆ సేల్స్ ని అభివృద్ధి చెందేలాగా, ప్రొడక్ట్స్ అన్ని కూడా త్వరగా అమ్ముడయ్యేలాగా, ఆ కంపెనీకి లాభాల బాటలను తెచ్చిపెట్టేలాగా, పెద్ద మొత్తంలో వేల కోట్ల లాభాలు రావాలంటే ఆ కంపెనీ నడిపించే సీఈఓ చాలా ఇంపార్టెంట్. ఆ కంపెనీలో ప్రతి రంగంలో అతనికి అవగాహన ఉండాలి. ఆ టీంని ఆ విధంగా నడిపించేలాగా, సేల్స్ అద్భుతంగా జరిగేలాగా, ఆ కంపెనీ లాభాల బాటలోకి వెళ్ళేలాగా ప్రతి దానిలో ఫోకస్ ఉండాలి. అలా నాకు ఫోకస్ ఉంది, ఆ జ్ఞానం ఉంది, నాకు ఇచ్చావని చెప్పి ఆ కంపెనీకి సీఈఓ అవ్వాలని చెప్పేసి జాన్స్ అనే ఒక అతను, జాన్సన్ అనే అతను ఆ కంపెనీకి సీఈఓ అవ్వాలని లా ఆఫ్ అట్రాక్షన్ గురువు ద్వారా నేర్చుకున్నప్పుడు, అందుకే తనకి కేవలం సీఈఓ అంటే అర్థం కూడా తెలియదు. అలాంటి వ్యక్తి లా ఆఫ్ అట్రాక్షన్ నేర్చుకున్న తర్వాత గురువు ద్వారా ఎక్కడ మిస్టేక్స్ చేస్తున్నాడో ఆ భయాన్ని అంతటిని తీసేసి ఆ సీఈఓ అవ్వాలంటే అమ్మో చాలా కష్టం, అన్ని వేల మందిని నడిపించాలంటే ఈ సీఈఓ మీటింగ్ పెడితే అన్ని వేల మంది ఆ యొక్క హాల్లో కూర్చుని వినాలంటే వాళ్ళందరి ముందు తను ప్రసంగించాలంటే ఆ భయపడిపోతుండేవాడు. అందుకే అసలు సీఈఓ అనే ఆలోచనే భయాన్ని కల్పించేది, ఆ ఊహ వస్తేనే భయపడిపోతుండేవాడు. అలాంటిది అతను ఆ కంపెనీని కొన్ని వేల కోట్ల ప్రాఫిట్ వచ్చేలా నడిపించగలిగాడు. తర్వాత ఇట్లా అద్భుతాలు ఎందుకు జరుగుతాయి? ఆ అజ్ఞానం అనే భయాన్ని కోకట వేళ్లతో వేళ్లతో సహా తీసిపడేయాలి. మిమ్మల్ని ఏ విషయంలో కూడా మిమ్మల్ని తక్కువ అంచనా వేసుకోకూడదు. మీరేం చేస్తుంటారు, చాలా మంది వాడు గొప్పవాళ్ళు, వీళ్ళు గొప్పవాళ్ళు, నాదేముంది, ఆ నాకు ఇది లేదు, నాకు అది లేదు అంటూ తక్కువ చేసుకుని మాట్లాడటం ద్వారా సబ్ కాన్షియస్ మనసు ఏం చేస్తుంది? ఈ ప్రపంచంలోకి మీరు ఏం పంపిస్తున్నారు? నాకు విలువ లేదు, నాకంటే భయం, నాకంటే వాళ్ళంటే గొప్పవాడు, మాకంటే వీళ్ళు ఉన్నవాడు, మాకంటే వాడు జ్ఞానం కలిగిన వాడు అని ఇతరుల్ని మీరు పొగుడుతూ ఉండటం తప్పు కాదు. కానీ మిమ్మల్ని తొక్కేసుకునే ఈ నెగిటివ్ మాటలు ఉన్నాయి చూసారా, భూ పాతాళంలోకి తొక్కేయబడతాయి. ఎప్పుడు కూడా మిమ్మల్ని తక్కువ అంచనా వేసుకోకూడదు. అందరికంటే నాకు తక్కువ తెలివి లేదు అని ఏ రోజు మాట్లాడకూడదు, డబ్బు లేదని మాట్లాడకూడదు, అందం లేదని మాట్లాడకూడదు, ఆత్మస్థైర్యం లేదని మాట్లాడకూడదు, భయం వేస్తుంది నాకు అని అనకూడదు. అన్నిటికీ రివర్స్ లో సమాధానం చెప్పండి. నాకు ధైర్యం ఉంది, నాకన్నా తోపు ఎవడో లేడు ఇక్కడ, నాకున్న జ్ఞానం వేరెవరికి లేదు, నాలో అంతులేని జ్ఞానం ఉంది, నా దగ్గర చాలా డబ్బు ఉంది, నేను కోటీశ్వరుడాన్ని, నేను అందగాడిని, అందగత్తెని అంటూ ప్రశంసలు కురిపించడం మొదలు పెట్టండి. అద్దంలో మీలాగా ఇంకెవరో మాట్లాడకుండా అంత బ్యూటిఫుల్ గా ఇంప్రెస్ అయిపోయేలాగా మాట్లాడండి. మిమ్మల్ని మీరు అద్దంలో ముద్దు పెట్టుకోండి. మీరే మీకు నచ్చకపోతే ఈ ప్రపంచానికి ఎలా నచ్చుతారు? మిమ్మల్ని మీరు ప్రేమించకపోతే మరొకరు మిమ్మల్ని ఎందుకు ప్రేమిస్తారు? మీలో జ్ఞానం లేదని చెప్తా ఉంటే ప్రపంచంలోకి మీ జ్ఞానాన్ని ఎలా తీసుకెళ్తుంది మీ ఆత్మ? కాబట్టి మీకు మీరే ద్రోహం చేసుకుంటున్నారు డియర్ ఫ్రెండ్స్. అద్భుతంగా మాట్లాడటం మొదలు పెట్టండి. ఎవ్వరు మీకంటే తోపు ఎవరు లేరు ఇక్కడ. మొదటగా ఎవరు కూడా కింద స్టేజ్ నుంచే వస్తారు ఎవరైనా సరే. మిమ్మల్ని ఎప్పుడు కూడా తక్కువ చేసుకుని ఎక్కడా మీరు మాట్లాడకూడదు. అంత గొప్పగా మిమ్మల్ని అద్భుతంగా పొగిడినప్పుడు మనలోని దైవశక్తిని ప్రత్యేకంగా మీరు ప్రేమగా అడిగినప్పుడు ఆ భయాన్ని తీసేస్తుంది. I'm sorry, please forgive me, thank you, I love you అని చెప్పండి. హో పోను పోను చెప్పుకుంటూ ఇంటర్వ్యూకి వెళ్ళండి. ఇంటర్వ్యూలోకి వెళ్ళి మీ ఎదుటి వాడు మీతో మాట్లాడేది ఒక లోపల సబ్ కాన్షియస్ మనసులో మీ ఆత్మలో ఆ హో పను ప్రేయర్ రన్ అవుతూనే ఉండాలి. మీకు అక్కడ ప్రమోషన్ వచ్చిన ఆల్రెడీ చేస్తున్న జాబ్ లో సపోర్ట్ చేయట్లేదు, చాలా కష్టంగా ఉంది, ఎప్పుడు తీసేస్తారో తెలియదు అనే మాటలు మాట్లాడుతుంటారు చాలా మంది. అది నిజమైపోతుంది. నాకు ప్రమోషన్ ఇస్తారు, నా టాలెంట్ నచ్చి అలా మాట్లాడాలి. నాకు అపారమైన జ్ఞానం ఉంది, అన్ని విషయాల్లో నేను విజయం విజయం సాధిస్తున్నాను అంటూ ప్రేమగా మీ పట్ల మీకు అపారమైన విశ్వాసాన్ని ప్రకటించండి. ఆ లోపాలను తీసేయమని ఏదైతే భయమో ఆ భయం పడే పనే చేయాలి మీరు. ఆ భయం ఆటోమేటిక్గా పోతుంది, పోవాలి. మీ కుటుంబాల్లో మీరు ఎప్పుడు కూడా సంతోషంగా ఉండాలి. మీరు ప్రతి దాంట్లో రాణించాలని ఒక విశ్వగురువుగా ఒక ఎగ్జామ్ రాయటమే కానీ, ఒక ఇంటర్వ్యూలు అటెండ్ అవటమే కానీ, ఒక స్టేజ్ మీద మాట్లాడటమే కానీ, అపారమైన శక్తి సామర్థ్యాలు వెలికి తీయమని మీ ఆత్మతో ఎంత ప్రేమగా మాట్లాడతారు ప్రతి రాత్రి అన్ని అద్భుతాలు జరుగుతాయి. మీరు కోరుకున్న ప్రతి విషయంలో విజయం సాధించాలని, మీ కుటుంబాల్లో ఎప్పుడు కూడా డబ్బు, సంపదలు, ఆరోగ్యం, సంతోషాలు వెల్లు విరవాలని ఒక విశ్వగురువుగా మిమ్మల్ని ఆశీర్వదిస్తున్నాను. ఆ మహోన్నతమైన విశ్వ మేధస్సును ప్రత్యేకంగా మీ అందరి కోసం ప్రార్థిస్తున్నాను. Thank you so much. నచ్చితే లైక్ చేయండి, కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఇతరులకు షేర్ చేయండి. Thank you, thank you so much.